ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. మే పదిహేడు. నీతియను పైబట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం పదో వచనం. అహరోను ధరించిన పొడవైన అందమైన తెల్లని అంగి విశ్వాసము ద్వారా మనము స్వీకరించు యేసుక్రీస్తు ప్రభు యొక్క నీతిని గురించి మాట్లాడుచున్నది. రోమాపత్రిక ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం, పదవ అధ్యాయం మూడు నుండి పదవ వచనం వరకు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. విశ్వాసము ద్వారానే మనము నీతిమంతులముగా తీర్చబడుచున్నాము. ప్రభువా, నేను ఏమి చేయుచున్నాను? దేనిని ఇష్టపడుచున్నాను? ఎట్టి శ్రమను అనుభవించుచున్నాను? ఎక్కడికి వెళ్ళుచున్నాను అను వాటిని బట్టి కాక కేవలము విశ్వాసము ద్వారానే నన్ను నీతిమంతునిగా తీర్చుము అని మనము ప్రభువును అడగవలెను. కన్నీరు కార్చుట, ఉపవాసములుండుట, ప్రార్థనలు చేయుట, శ్రమలు అనుభవించుట అను మన స్వంత ప్రయత్నములను బట్టి మనము నీతిమంతులము కాలేము. గాని మన సృష్టికర్త రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువు సిలువలో మన స్థానమును తీసుకొనెనని హృదయపూర్వకంగా విశ్వసించుట ద్వారానే నీతిమంతులము కాగలము. ఆయన పాపము చేయలేదు, ఆయన పాపమును ఎరుగడు గాని మనకు బదులుగా మరణించెను. ఇష్టపూర్వకముగా తనను తాను రిక్తునిగా చేసుకుని మనకు బదులుగా మరణించెను. మన పక్షముగా మనము చేసిన ఏ కార్యమును బట్టి గాక ఆయన యందు విశ్వాసముంచుట ద్వారానే మనము నీతిమంతులముగా తీర్చబడితిమి. మన పాపము యొక్క దిగంబరత్వము మన ప్రయత్నముల ద్వారా కప్పబడదను మొదటి వర్తమానము ఆ తెల్లని నిలువుటంగి మనకు తెలియజేయుచున్నది. మన స్నేహితులు, బంధువులు, ఇతరులు మన ధర్మకార్యములు మన పాపమును కప్పివేయలేవు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు మరణించుటను బట్టి ఆయన కృప ద్వారా మాత్రమే మన పాపములు కప్పబడును. మనలో చాలామంది మనలను బట్టి మనము అతిశయించుదుము. కొన్నిసార్లు మనము వారి వలె, వీరి వలె నేను లేను, అతని వలె నేను బుద్ధిహీనుడను కాను, బలహీనుడను కానని మన హృదయములో అనుకునేదము. కానీ ఆ తరువాత మనము అనేకమైన బుద్ధిహీనమైన పనులు చేయుదుము. మనము అనేకమైన తప్పుడు పనులు చేసి శోధనలో పడిపోదుము. మన స్వశక్తి మీద, సామర్థ్యం మీద ఆధారపడిన మరుక్షణమే మనం పడిపోదుము. మనము బుద్ధిహీనముగా ఒక మాట పలికి ఆ తర్వాత బాధపడుదుము. ప్రభువు మనము బలహీనులమని, బుద్ధిహీనులమని చూపించుచున్నాడు.
విశ్వాసముతో మనం ఇట్లు ప్రార్థించవలెను: ప్రభు అయిన యేసు, నీవే నా నీతికి ఆధారం. నేను నా స్వనీతిపై కానీ, నా ప్రార్థనలు, పుస్తకములు చదువుట, వస్త్రములు ధరించుటను వాటి యందు కానీ, నా స్వంత వ్యక్తిత్వముపై కానీ ఆధారపడుట లేదు. ఆయన నీ నీతి అయినందున ఆయనకు వందనములు చెల్లించుము. ఆ తర్వాత అనుదినము ఆయన నీతినే మనము అన్వయించుకొనవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.